ప్రజల చేత, ప్రజల పన్నుల చేత జీతం తీసుకుంటున్నటువంటి జీతగాడు సీక్రెట్ గా వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ట్రాన్స్పరెంట్ గా ఖచ్చితత్వంతో కూడినటువంటి పరిపాలన ఉండాలి. అది రాష్ట్ర సెక్రటేరియట్ నుంచి గ్రామ పంచాయతీ వరకు బయట డిజిటల్ టీవీ ఉండాల్సిందే. ఆ టీవీలో సర్పంచ్ గారు ఏం చేస్తా ఉన్నాడు, సెక్రటరీ గారు ఏం చేస్తా ఉన్నాడు, ఇవాళ వీళ్ళు ఎంతమందిని కలిశారు అనేటువంటి లెక్క ఉండాలి. ఎప్పటికప్పుడు ఇది రాష్ట్ర ప్రజలు ఎక్కడ కూర్చున్నా మా సర్పంచ్ గారు ఏం చేస్తున్నా అనేది ఆన్లైన్లో చూసుకోగలగాలి. ఆ పరిస్థితి, అటువంటి పారదర్శకమైనటువంటి పరిపాలన తీసుకురావడం అంటేనే అవినీతిని అంతం చేయడము. ఇక రెండో ప్రశ్న, వ్యక్తి ఆరాధనతో వ్యవస్థ కూలుతుంది, 100% కూలుతుంది. telangana రాజ్యాధికార పార్టీ వ్యక్తి ఆరాధన కాదు, ఈ వ్యవస్థను ఆరాధిస్తా ఉంది, ఈ వ్యవస్థలోని ప్రజలను ఆరాధిస్తా ఉంది. ఇది వ్యక్తుల కోసం పెట్టినటువంటి పార్టీ కాదు. నిజంగా వ్యక్తుల కోసం పెట్టేటువంటి పార్టీ అయితే ఒక వ్యక్తిగా teenmaar Mallannaగా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నాకే స్వార్థం ఉంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీని నా ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఎదిరించాల్సినటువంటి అవసరం లేకుండే నాకు, నేను పవర్ని ఎంజాయ్ చేయాల్సి ఉండే ఒకవేళ వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలే ఉంటే, లేదంటే నేను ఇవన్నీ బంద్ చేసుకుంటే నాకు ఎప్పుడో మంత్రి పదవి వచ్చిన కాలం కాడు ఉండేది. నేను వ్యక్తి ఆరాధన కోసం రాలేదు ఇక్కడికి. ఈ ప్రజలకు నేను ఒకటి బలంగా నమ్ముతా, నాకు మళ్ళా జన్మ లేదు. నేను ఈ జన్మలోనే ఈ ప్రజలకు ఏదైనా చేసే చనిపోవాలనుకుంటున్నా, నేను వట్టిగా చనిపోవడానికి సిద్ధంగా లేను. కాబట్టి ఆ ప్రశ్నకే ఆస్కారం ఉండదు సార్. ఏకస్వామ్య నిర్ణయాలు, ఇది teenmaar Mallanna ఎప్పుడు కూడా ఏకస్వామ్య నిర్ణయాలు తీసుకోడు. కనీసం నేను వార్తలు చదివేటప్పుడు పబ్లిక్ ఒపీనియన్ అని అడుగుతా, మీరు ఏమనుకుంటారు దీని మీద అని చెప్పి ఓ పోల్ పెడతా, దీని మీద ఏమనుకుంటున్నారు అని చెప్పి. మెజారిటీ ప్రజలు ఏం చెప్తే నేను అదే చెప్తా. ఇవాళ telangana రాజ్యాధికార పార్టీ, మీ అందరికీ ఒక విషయం తెలుసో తెలియదు, ఈ భారతదేశంలో కాదు ఈ ప్రపంచంలో కూడా ఏ పార్టీ చేయని కార్యక్రమం ఏం చేస్తామో తెలుసా? మా telangana రాజ్యాధికార పార్టీ రాష్ట్ర నాయకత్వం పొద్దున ఎన్ని గంటలకు నిద్రలేస్తుందో తెలుసా? 4:30కు నిద్రలేస్తుంది. ఎగ్జాక్ట్ గా 4:30కి నిద్రలేస్తుంది స్టేట్ కమిటీ అంతా. 5 o'clockకి జూమ్ మీటింగ్ ఉంటుంది. మబ్బుల 5 గంటలకు, గతంలో మనకు రాత్రి బడులు ఉండేటివి కదా, ఈ మబ్బుల బడి ప్రతిరోజు ఉదయం 5 గంటలకి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తను నిర్ణయించుకున్న లక్ష్యాల వైపు పోవడానికి తనను తాను సంస్కరించుకుంటుంది ప్రతిరోజు. మనం ఎంతమంది లెక్క చెప్పడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లాంగ్ గడిచిపోతా ఉంది. ఎందుకంటే వీళ్ళ జనాభా ఏందో వీళ్ళకి చెప్తే మరి జనమంతా ఏమైతే నువ్వెట్లా కూర్చుంటావు భయ్యా కుర్చీలా అని అడుగుతావు కదా. అగో అది అనగాలని భయపడతా ఉన్నారు. రెండో విషయం, మొట్టమొదటిసారిగా బీసీ సీఎం అబ్కి బార్ బీసీ సర్కార్ 2028లో బీసీ ప్రభుత్వం వస్తుంది, బీసీలు అధికారంలోకి వస్తున్నటువంటి నినాదాన్ని తెలంగాణ బీసీ జాయింట్ యాక్షన్ కమిటీగా మా కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ సులగాని హరిశంకర్ గౌడ్ గారి నేతృత్వంలో ఈ అంశాన్ని తెర మీదకి తెచ్చింది మేము. మేము రాజకీయపరమైనటువంటి అలజడి సృష్టించాలనుకుంటున్నాము. కొన్ని సంఘాలేమో ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి నిరసన తెలియజేయాలనుకుంటున్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి సోదరులారా, రోడ్డు మీద కూర్చుంటే ట్రాఫిక్ ఆగిపోతుంది. ఎస్, ట్రాఫిక్ ఆగిపోతుంది రోడ్డు మీద కూర్చుంటే. ఏదైనా జంతువు అడ్డం వచ్చినా ఆగిపోతుంది. నువ్వు రాజకీయంగా వీళ్ళను డిస్టర్బ్ చేయకపోతే నీ వర్గాల ప్రయోజనమే కాదు. నువ్వు 100 సంవత్సరాలున్నా కాదు. అందుకోసమే teenmaar Mallanna ప్రజాక్షేత్రంలోకి ఎట్లా వచ్చిండు? పార్టీగా రాలే. ఈ వర్గాలకు ఏం జరిగిందో ప్రతి లెక్కను, ప్రతి డాటాను, ప్రతి సర్వేను, ప్రతి అంశాన్ని ప్రజాక్షేత్రంలోకి ఒకటి ఒకటిగా 5 సంవత్సరాల నుంచి తీసుకొస్తా ఉన్నా, ఒకటి ఒకటిగా. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పుట్టినటువంటి కొండారెడ్డిపల్లి ఊర్లో ఉన్నటువంటి హై స్కూల్లో 22 మంది పిల్లలు చదువుతా ఉన్నారు.
ఒక 5 అంశాలని రాజకీయ పార్టీల గురించి 5 ప్రశ్నల్ని లేవనెత్తడం జరిగింది.
కేవలం 22 మంది, 22 ఉన్నారు వాళ్ళ ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలు 22 మంది.
అవే 5 ప్రశ్నల్ని బాబాసాహెబ్ అడిగిన ప్రశ్నల్ని నేను అడగదలుచుకున్నాను.
వాళ్ళ చదువు చెప్పడానికి 6 టీచర్లు ఉన్నారు. ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పుట్టినటువంటి ఊర్లో ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు.
ఒకటి, తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రజా చైతన్యానికి కట్టుబడి
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఊర్లో ఎంతమంది ఉన్నారో తెలుసు.
కుటుంబ పాలనకు, కుటుంబాధిపత్య రాజకీయాలకు, అవినీతికి
ప్రభుత్వ విద్యను వీళ్ళు ప్రోత్సహించరు, ఎన్ని రకాలుగా మోసం చేస్తా ఉన్నారనేటువంటి లెక్క బయట పెట్టింది teenmaar Mallanna.
ఎగో ఏకస్వామ్య నిర్ణయాలు.
telangana రాష్ట్రం మొత్తంలో దీని చుట్టూ 28 టోల్ గేట్లు ఉంటే ఈ 28 టోల్ గేట్లకు 28 ఓసీలే బయట పెట్టింది teenmaar Mallanna.
నేను అన్నదే కరెక్ట్. ఏకస్వామ్య నిర్ణయాలంటే నేను చెప్పిందే కరెక్ట్, వేరే వాళ్ళు చెప్పింది Correct కాదు అనే మార్గంలో ఉంటుందా?
telangana రాష్ట్రంలో 100 మంది టాప్ 100 richest పీపుల్ లిస్టు తీసి ఇందులో బీసీలు ఎంతమంది అని తీస్తే 83వ నెంబర్ కాడ బీసీ వాడు ఒక్కడున్నాడు, మిగతా వాళ్ళంతా 99 మంది ఓసీలే.
దానికి వ్యతిరేకంగా అనేది ఒక ప్రశ్న. ఇప్పుడే చెప్పారు.
ఇది బయట పెట్టింది teenmaar Mallanna. Telangana రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి, అందులో టాప్ 100 కాలేజీలో బీసీలు ఏంటంటే టాప్ 100కి 100 ఓసీలే అని బయట పెట్టింది teenmaar Mallanna. Telangana రాష్ట్రంలో యూనివర్సిటీలు ఎన్ని, ప్రైవేట్ యూనివర్సిటీలు అన్ని అప్పర్ క్యాస్ట్ అని బయట పెట్టింది teenmaar Mallanna. Telangana రాష్ట్రంలో ఉన్న సినీ స్టూడియోలంతా అప్పర్ క్యాస్ట్ అని బయట పెట్టింది మల్లన్న. ఇట్లా telangana రాష్ట్రంలో మొన్న telangana ప్రభుత్వం చేసినటువంటి 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా నిధులేసింది కదా, దీనికోసం తెచ్చిన అప్పులో బీసీల నెత్తిన 5,200 కోట్ల అప్పు పడ్డది. బీసీ రైతాంగానికి పంచింది 4,200 కోట్లు. అంటే 1,000 కోట్ల రూపాయలు బీసీల సొమ్ము ఓసీలకు పంచిపెట్టిరు. కేవలం అప్పర్ క్యాస్ట్ వాళ్ళు నెత్తిన పడ్డ అప్పు 702 కోట్లు అయితే వాళ్ళకి పంచింది 3,800 కోట్లు. అంటే ఎవరి సొమ్ము ఎవరు తింటున్నాడు? ఈ లెక్కలన్నీ బయట పెట్టి చాలా మంది మన నాయకులు చాలా మంది చెప్తారు ఏమని, కాబట్టే ఈ నల్లగొండలో ఇంతమంది బీసీ ఎస్సీ ఎస్టీ మేధావి వర్గం మధ్యలో కూర్చొని ఈ అంశాన్ని చర్చించుకుంటా ఉన్నాము. వాళ్ళు ఎప్పుడు నెగిటివ్ థాట్స్ స్ప్రెడ్ చేస్తారు, అందుకోసమే మనకు నెగిటివ్ ఫలితాలు వస్తాయి. మేము పాజిటివ్ థాట్స్ లో పోతా ఉన్నాము. కూడా 6-6 వేలు ఇస్తుందని చెప్తే అబద్ధం అవుతుంది. నేను ప్రజల్ని మోసం చేయదలుచుకోలేదు, నేను వాస్తవాలు చెప్పాలనుకుంటున్నా. telangana రాజ్యాధికార పార్టీ నిరుద్యోగ నిర్మూలన కోసం వాళ్ళంతట వాళ్ళు కష్టపడి పనిచేసి బతికేలా తయారు చేస్తుంది. ఓకే, రెండోది ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్ దీనికంటే ముందు మనం ఒక చిన్న చర్చ పెట్టుకోవాలి. బీసీలకు రిజర్వేషన్ కావాలని సుదీర్ఘకాలం పాటు పోరాటం చేస్తే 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 1992లో బీసీలకు 27% రిజర్వేషన్ బిపి మండల్ గారి మండల్ కమిషన్ సిఫార్సుల ఆధారంగా సుప్రీంకోర్టు దీక్షతో వచ్చింది. అంటే బీసీలకు రిజర్వేషన్ రావాలంటే రక్తపాతాలు జరిగినాయి, ఉద్యమాలు జరిగినాయి, పోరాటాలు జరిగినాయి, ఎన్నో త్యాగాలు జరిగినాయి. ఇది బీసీల చరిత్ర. ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్ రావాలంటే ఇప్పుడు కోర్టులు ఒప్పుకోవాలనేటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏంది? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏంటంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్, ఆర్థికంగా వెనుకబడిన వారికి రిజర్వేషన్ అట. ఇది రాజ్యాంగంలో చొప్పించబడ్డ పదం. ఇది దొంగతనంగా telangana రాష్ట్రంలో రెడ్లు వీళ్ళందరూ ఉన్నది ఎంత అంటే మొత్తం వాళ్ళ జనాభా 7.8%. 7.8% ఉన్నటువంటి వాళ్ళు 10% రిజర్వేషన్ తీసుకుంటా ఉన్నారు. మరి 100కి 62% ఉన్నటువంటి బీసీలకు 42 ఎందుకు?
కాబట్టి రేపు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని వాళ్లకు కమిటీ వేసి వాళ్లకు 0.5% వస్తుందా, 1% వస్తుందా, అందులో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలకు అంత ఇస్తాం, మిగతాది కట్ చేస్తాం. రెండోది, తమిళనాడులో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లేదు. అక్కడ ఉన్నటువంటి బీసీ ప్రభుత్వం ఏం చేసింది? చల్ ఈడెక్కడ రాబోయ్ వెళ్ళిపో, నేను ఇయ్యను పో అని చెప్పిండు. 69% రిజర్వేషన్ బీసీలకు ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. అక్కడ మొత్తం రిజర్వేషన్ 69% అయితే దాదాపు 50% రిజర్వేషన్ బీసీలకు ఇంప్లిమెంట్ అవుతుంది తమిళనాడు కాడ. కారణం ఏంది? బీసీ ప్రభుత్వం ఉంది కాబట్టి. ఇక్కడ కూడా బీసీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వీళ్ళేందా బిచ్చం వేసేది, వీళ్ళేం చేసేది, వీళ్ళను మన ఇండ్ల కాడ, మన పార్టీ ఆఫీసుల కాడ, ఆ గల్మల కాడ కూర్చుంటారు వీళ్ళు. ఆ పరిస్థితి వస్తుంది, తెస్తాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ను 10 నుంచి 1కి తీసుకురావడం తెలంగాణ రాజ్యాధికార పార్టీ లక్ష్యం. ఇక ఫ్రీ ఎడ్యుకేషన్, నేను ఇప్పుడే ఇంతకుముందుకే చెప్పిన, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఇవి రెండు అత్యంత ప్రాధాన్యత అంశాలని చెప్పిన. అందులో భాగంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎడ్యుకేషన్ బడ్జెట్ ను 20%కి, మొత్తం బడ్జెట్ లో 20%కి పెంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఫర్ ఆల్, అందరికీ, ఇందులో అగ్రవర్ణ పిల్లలు లేరు, అందరికీ ఫ్రీగా నాణ్యమైన ఉచిత విద్యను అందించాలనేది మా పార్టీ లక్ష్యం. ఎందుకంటే విద్య అనేది ప్రతి మనిషికి అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఇచ్చే నల్గొండ టికెట్ కోసం పోటీ పడ్డాం అనుకో, సేమ్ ఇద్దరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారనుకో, ఫస్ట్ ఏం చెప్తారు ఎరికైనా వాళ్ళు నీకు ఎన్నికల్లో పోటీ చేయాలంటే పైసలు ఉండాలని చెప్తారు. ఎందుకంటే అది తాను లేదు కాబట్టి చెప్తారు. అది ఒకవేళ మా వెంకటాచార్య దగ్గరనే 5,000 కోట్లు ఉన్నాయి అనుకో, డబ్బు కావాలని చెప్తారా? చెప్పరు. సరే, వెంకటాచార్య దగ్గర లేవా, మా మదన్ మోహనాచార్య దగ్గర 1000 కోట్లు ఉన్నాయా, ఆయన నిలబెడదామంటే ఏహే అట్లా కాదు, ప్రజలల్లో పేరు ఉండాలని రెండో చెప్తారు మనకు. ప్రజలల్లో పేరు ఉండాలని చెప్తారు. వీళ్ళ దగ్గర ఏమి ఉండవు నడపి, మీరు గుర్తుపెట్టు, ఒట్టిదే డంబాచారం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు 2.5 కోట్ల మంది బీసీలము. బీసీల దగ్గర పైసలు లేవని చెప్తున్నాడు. మొన్నెవడో చెప్పే ఏమని, teenmaar Mallanna దగ్గర 2,000 కోట్లున్నాయంట అని మొన్న రెడ్లంతా ప్రచారం. ఇంకో సున్నానన్న పెట్టుర్రా అని చెప్పిన, ఇంకో సున్నానన్న కలుపుర్రా, తమాం 2,000 అంటే తక్కువ అవుతుందని చెప్పిన. ఇక అది బంద్ చేసిర్రు. బీసీల దగ్గర పైసలు లేవా? ఒక తాన నేను ఇంటర్వ్యూ పోతే ఆ ఛానల్ అయినా మీరు హెలికాప్టర్లో పోయిరు బీసీలు అంటే కొంటాం రా భయ్ అని చెప్పిన. హెలికాప్టర్ కొంటాం, ఎందుకు కొనం?
అంటే అదేదో బ్రహ్మ పదార్థమైనట్టుగా వాళ్ళే ఎక్కాల్సిన పుష్పక విమానమైనట్టుగా మనం ముచ్చట్లు చెప్తా ఉన్నారు అన్నట్టు. 2.5 కోట్ల మంది బీసీలకు ఒక పూట ఛాయ్ బంద్ చేస్తే 25 కోట్లు అయితే, ఆదివారం మటన్ బంద్ చేస్తే 500 కోట్లు అవుతాయి. ఇక మా పురుషులంతా త్యాగం చేస్తే ఒకటే నెలలో 1000 కోట్లు. బీసీల దగ్గర పైసలు ఏమంటారు? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఒక్క నెలలో కొనేయచ్చు మనం. ఈ మాట తప్పు. డబ్బు అనేది తప్పు. నీ దగ్గర లేదు కాబట్టి దాన్ని చూపిస్తా ఉన్నారు నీకు. సరే, ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బు కావాలి, అది మా దగ్గర లేదంటున్నావు కదా, మరి ఓట్లు మా దగ్గరనే ఉన్నాయి కదా, నీకు అదొద్దా? ఓట్లొద్దా? ఓట్లొద్దా? కాబట్టి ఇప్పుడు చెప్తా ఉన్నా, 2028లో ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక్క రెడ్డి నన్న ఎమ్మెల్యే కానిస్తే నా పేరు teenmaar Mallanna కాదు, గుర్తుపెట్టు.